రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ ఏదైతే 317 జీవో ఉన్నదో దాన్ని రద్దు చేస్తానన్నారు. వాస్తవంగా మరి ఇప్పుడు మీరేమో వచ్చి గాంధీభవన్ వద్ద ఆందోళన చేస్తున్నారు, ముట్టడి చేస్తున్నారు, ఎందుకనుకోవచ్చు?
సార్, గత సంవత్సరం ఇదే అక్టోబర్ 2న గాంధీ భవన్లో అప్పటి పిసిసి అధ్యక్షులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి నేను అధికారంలోకి రాగానే 48 గంటల్లో నేను 317 జీవోని రద్దు చేసి బాధితులందరూ న్యాయం చేస్తానని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. మరి వారి మాట ఇచ్చి కూడా సంవత్సరం దాటింది. ఆ ప్రభుత్వం ఏర్పడిన 9 నెలలు అయింది. అదేవిధంగా క్యాబినెట్ సబ్ కమిటీ వేయడం జరిగింది, అది సాగదీస్తూ ఉన్నారు. ఇప్పటికి 6 నెలలు పూర్తయింది. మరి 48 గంటల్లో 317 బాధలు న్యాయం చేకూరుస్తా అన్న రేవంత్ రెడ్డి గారు అదే మాట నిలబెట్టుకోవాలని వారి గుర్తు చేద్దామని ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి రోజు మేము 300 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ నిత్యం నరకం అనుభవిస్తున్నాం. అందరూ కూడా మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు బతుకమ్మ పండుగ అయినా కూడా పండగను విసిపెట్టి మేము ఇక్కడికి రావడం అంటే మాలో ఎంత బాధ ఆవేదన ఉందో మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా సవినయంగా వేడుకుంటున్నాం. సార్, మీరు 48 గంటలు అన్నారు, మీ ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అయింది. ఇప్పటికైనా మీరు మా 317 బాధను న్యాయం చేకూర్చి మమ్మల్ని తొందరగా మా సొంత జిల్లాల్లోకి పంపాలని మేము అందరం కూడా వేడుకుంటున్నాం సార్.
వాస్తవంగా మరి రేవంత్ రెడ్డి గారు 48 గంటల్లో మీ సమస్య పరిష్కరిస్తా అన్నాడు. మరి సీఎం దృష్టిలో 48 గంటలు కాలేదు ఇంకా?
అయితే సీఎం దృష్టి మాకు అపారమైన గౌరవం సార్. ఒకటి ఏంటంటే 2008 డిఎస్ వాళ్ళకి పోస్టింగ్ ఇస్తా అంటుండు. ఎట్ the same time 2024 DS వాళ్ళకి పోస్టింగ్ ఇస్తా అంటారు. వాళ్ళందరూ జూనియర్లు వచ్చి ఆయా వేకెంట్లో కూర్చుంటే మేము అత్యంత సీనియర్ అంటే మా పరిస్థితి ఏం చెప్పండి. ఇన్ని రోజులు స్థానికత పునరుద్ధరిస్తున్న నమ్మకంతో ఉన్నాము. ఇప్పుడు వాళ్ళకు పోస్టింగ్ ఇవ్వడం వల్ల మాకు అనేకమైన మాకు మానసిక వేదన అవుతుంది సార్. దీన్ని వెంటనే ఏదో ఒకటి చేసి మాకు స్థానికత పంపించిన తర్వాత వాళ్ళు మా సోదరులే, వాళ్ళని కూడా పోస్టింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
ఓకే, మీరు చెప్పండి, ఒక బాధితుని కావచ్చు ఏదైనా కావచ్చు, ఎట్లా రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అయ్యా, రేవంత్ రెడ్డి గారికి మనం ఏం చెప్పదలుచుకుంటున్నాం అంటే, ఆయన పట్ల ఉన్నటువంటి గౌరవాభిమానాలతోటి ఇన్ని రోజులు ఎదురు చూసాము. అయినప్పటికీ కూడా ఇప్పటికీ సమస్య పట్ల సానుకూలంగా స్పందించకపోగా మన సీఎం గారి నుంచి ఎటువంటి వాగ్దానం కానీ హామీ కానీ రాలేదు. అయినప్పటికీ కొత్త నోటిఫికేషన్ ద్వారా వచ్చేటువంటి ఉద్యోగులతో అన్ని స్థానాలు భర్తీ చేసిన తర్వాత మమ్మల్ని ఇంకా ఏ పరిస్థితి తీసుకెళ్తారో మాకు అర్థం కాని దిక్కుతోచని స్థితి ఏర్పడింది. ఆ పరిస్థితి నుంచే దుఃఖబాధితులమైనటువంటి మేము ఈరోజు ఇక్కడికి వచ్చి మా వినతిని సార్కి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అందరం శాంతియుతంగా మేము ఇక్కడ కనపడి ర్యాలీ చేసి మేము తిరిగి మా ఇండ్లకి వెళ్ళాలని అనుకుంటున్నాము. కానీ ఇంత దూరభారంతో వయోభారంతో అనేక బాధలను ఓర్చుకుంటూ ఇన్ని సంవత్సరాలు ఓపిక పట్టాము అంటే గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి అపారమైనటువంటి అభిమానం వల్లనే. కానీ ఇంకా కాలయాపన చేయడం వల్ల మాకున్నటువంటి అభిమానము పోతుంది. మమ్మల్ని దయచేసి ఎలాగైనా చేసి మా స్థానికతను మాకు పంపించి మా పట్ల మీ యొక్క గౌరవాన్ని మీరు నిలబెట్టుకోవాలి. మీరు ఇచ్చిన మాటను తప్పకుండా నిలబెట్టుకోవాలని ఈ వీడియో సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నామండి.
ఓకే, స్థానికేతర జాబ్స్ ఉండడం వల్ల పిల్లలకు నష్టమే, ఒకవైపు మీకు కూడా నష్టమే. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
317 జీవోను గత టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్బంధంగా ఉద్యోగులను అణచివేత ధోరణితోటి మమ్మల్ని వేరే జిల్లాలో పంపించింది. దానితో ప్రారంభమైనటువంటి ఈ 317 జీవో ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్న సమయంలో లాస్ట్ ఇయర్ ఇదే రోజున గాంధీ భవన్లో రేవంత్ రెడ్డి గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. 48 గంటల్లో మేము మిమ్మల్ని స్థానిక జిల్లాలో పంపిస్తామని చెప్పారు. కానీ ప్రభుత్వం వచ్చి 9 నెలలైనా ఇంకా కాలయాపన చేస్తూ సబ్ కమిటీ చేస్తూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేశారు. కానీ కారణాలు ఏమైనా మాకు తెలియదు. వారు మమ్మల్ని ఇంకా జాప్యం చేస్తూ ఇంకా మమ్మల్ని చాలా ఇబ్బందుల పాలు గురి చేస్తున్నారు. గవర్నమెంట్ చేంజ్ కావడానికి, కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి 317 జీవో బాధ్యత ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంతగానో కృషి చేశారు. వారిని ఇప్పుడు అగమ్య గోచరంలో పక్కకు వదిలేసి మీ కొత్త వారికి పోస్టింగ్లు ఇస్తామంటారు. కొత్త వారికి పోస్టింగ్లు ఇవ్వడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ పాత వారి అయినటువంటి మేము సీనియర్లమైన మాకు 317 జీవో ఆధారంగా కానీ లేక దాన్ని రద్దు చేసి కొత్త జీవో ద్వారా కానీ మమ్మల్ని మా స్థానిక జిల్లాలో పంపించాలి. 1972లో వచ్చిన జయాంధ్ర ఉద్యమం తర్వాత 610 జీవో వచ్చి ఉద్యోగులందరినీ స్థానికత పంపించినటువంటి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పంపించినటువంటి అవకాశం ఉన్నప్పుడు మన తెలంగాణలో 317 జీవోలు సవరించి కొత్త జీవో వచ్చి ఉద్యోగులను స్థానికత జిల్లాలో పంపాలని ఈ విధంగా ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాము. ఇలానే సాగదీస్తే మాత్రం ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తూ గాంధీ భవన్తో పాటు సచివాలయం ముట్టడి కూడా ముందుంటామని మరొకసారి తెలియజేస్తున్నాం.